హాయ్, పవన్ కళ్యాణ్ అయితే ఎక్కడైతే మన రాష్ట్ర మహారాష్ట్రకి వెళ్ళి ప్రచారం చేశాడో అక్కడ బాగా ఫేమస్ అయ్యాడండి. ఇప్పుడు దేశం మొత్తం అతన్ని వేరేలాగా చూస్తుంది. ఎందుకంటే అతను అక్కడికి వెళ్ళి మాట్లాడిన తీరు కావచ్చు, అతను చెప్పిన మాట తీరు, లేకుంటే అతను మంచి మంచి విషయాలు చెప్పాడు. అలానే చాలా విషయాలు అయితే మాట్లాడాడు. అలానే మన పాత బస్తీ గురించి, అసదుద్దీన్ ఓవైసీ గురించి కూడా మాట్లాడడం చూసాం. అతను ఒకసారి ఏదో పదిహేను నిమిషాలు టైం ఇస్తే పోలీసులు సైలెంట్గా ఉంటే మేము చెప్పడం చూసాం. కొంచెం వేరే లాంగ్వేజ్ మాట్లాడడం చూసాం. అంటే మొత్తం ముస్లిం రాజ్యం చేసేస్తానని అయితే ఒక మాట అనడం చూసాం. దాన్ని అయితే ప్రస్తావిస్తూ మేము తలవార్లు తీసుకుంటే వేరేలాగా ఉంటుందని అయితే పవన్ కళ్యాణ్ దానికి రియాక్షన్ ఇవ్వడం మహారాష్ట్రకి వెళ్ళి ఇలా ఓవరాల్గా అయితే కొన్ని అలానే అక్కడ ఉన్న లోకల్ సంస్కృతిని సంప్రదాయాలను అయితే ఆయన గౌరవిస్తూ ఛత్రపతి శివాజీ గురించి, వాళ్ళ అమ్మగారైన ఆమె గురించి కావచ్చు, లేకుంటే అంబేద్కర్ పుట్టిన నేలని చెప్పడం కావచ్చు, అలానే బాలా అతను బాల్ ఠాక్రే ఉన్నారు ఆయన గురించి కావచ్చు, శివసేన పార్టీ పెట్టారు కదా ఆయన గురించి, ఇలా అన్ని విషయాలు అయితే ఆయన టచ్ చేస్తూ మంచి ప్రసంగం అయితే ఇవ్వడం చూసాం. వాళ్ళకైతే ఇప్పుడు బీజేపీ పార్టీకి అయితే ఒక మంచి మంచిగా మాట్లాడే మంచి విషయాల మీద టాపిక్ మాట్లాడే ఒక మంచి వ్యక్తి అయితే దొరికారు. ఇప్పుడు అదే టాప్ అంటే హాట్ టాపిక్ అదే అయింది. ఎందుకంటే బీజేపీ నాయకులు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ మనం యూజ్ చేసుకోవాలి, ప్రతి రాష్ట్ర ప్రచారానికి అయితే తీసుకెళ్ళాలని అయితే వాళ్ళైతే భావిస్తూ ఉన్నారు. తెలిసిందే మనకి పవన్ కళ్యాణ్ మంచి వాగ్దాటి, మంచిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా చూద్దాం మరి ప్రస్తుతం అయితే ఆ ప్రసంగంతో ఏదైతే ప్రసంగం చేశాడో ఆ తర్వాత చాలా జాతీయ నాయకుల్లో తెలియని వాళ్ళకు కూడా అందరూ తెలిసిపోయింది, ఓ పవన్ కళ్యాణ్ ఇంత మాట్లాడితే ఇలా చేస్తాడనేది తెలిసింది. తెలిసింది కదా, మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ కూడా ఒక విషయాన్ని ముందెళ్ళేటప్పుడు మంచిగా స్టడీ చేస్తాడు. స్టడీ చేసి అక్కడికి వెళ్ళి మాట్లాడడం చూస్తాం మనమైతే. అప్పుడప్పుడు కొంచెం అగ్రెసివ్ అవుతాడు. నిన్న కూడా కొంచెం అగ్రెసివ్ అయ్యి ఏదైతే ఎంఐఎంఐ పార్టీ ఉందో ఎంఐఎం పార్టీ ఉందో దాని గురించి వాళ్ళ గురించి అయితే కొంచెం గట్టిగానే ప్రశ్నించాడు. వాళ్ళు కూడా కేసులు పెట్టడం చూసాం. ఎందుకంటే తలవార్లు తీసుకొచ్చి నరికేస్తాం అన్నట్టుగా మాట్లాడారు కాబట్టి దాని గురించి అయితే మమ్మల్ని అవమానించారు అని అయితే వాళ్ళు భావించి వాళ్ళైతే కేసులు కూడా పెట్టడం చూసాం పాత బస్తీలో. ఓవరాల్గా అయితే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి రాజకీయ నాయకులకి. సరే, పవన్ కళ్యాణ్ అయితే మహారాష్ట్రకి వెళ్ళే ప్రచారం అయితే బాగా సక్సెస్ అయింది. మరి అతనికి ఫేమస్ అవ్వడానికి కూడా ఉపయోగపడింది. ఎందుకంటే నార్త్ ఇండియాలో చాలామందికి పవన్ కళ్యాణ్ తెలియదు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ తెలియదు. మన రాజ మొన్న ఏదైతే హండ్రెడ్ స్ట్రైక్ రేట్ వచ్చిందో అప్పుడు దేశం మొత్తం ఒక్కసారిగా ఎవరు ఇతను ఏ పార్టీ అని, ఎందుకంటే దాని ముందు ఒక సీట్ వచ్చింది, ఆ ఒక సీటు కూడా పోవడం చూసాం మనమైతే. కానీ ఇప్పుడు మొన్న అన్ని సీట్లు గెలవడం అనేది దేశం మొత్తం ఉలిక్కిపడి చూసింది. అలానే ప్రధానమంత్రి గారు కూడా కొనియాడడం చూసాం. ఇప్పుడు మహారాష్ట్ర ప్రచారానికి వెళ్ళి ఇంకా ఫేమస్ అయితే అయ్యాడు పవన్ కళ్యాణ్ అయితే రాష్ట్రం దేశం మొత్తం కూడా. చూద్దాం మరి ఈ ఫేమస్ని ఉపయోగించుకొని ఫ్యూచర్లో ఏమన్నా స్టార్గా ఎదుగుతాడేమో బీజేపీలో. మరి ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది, చూద్దాం ఏం జరగబోద్ది.